అందరికీ నమస్కారం. తొగట వీర క్షత్రియ చరిత్రలో భాగంగా పద్యం ఎలా పుట్టింది, జ్యోతి ఎలా పుట్టింది అనే వాటి గురించి తెలుసుకుందాం. కాళీమాత మహిషాసురుని వధించిన తర్వాత ప్రళయకాల అవతారంతో ఊగసాగాను. దాహం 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 రా అని అరవసాగాను. తొగట వీరులు అమ్మ కాళీమాత అవతారం చూసి అమ్మను శాంతింపచేయుటకు మూడు వందల అరవై మంది తొగట వీరులు ఏక కంఠమున అహశాంభవి అహశాంభవి అని ఖడ్గ పద్యములు చెప్పసాగిరి. కాళీమాత రూపమును వర్ణిస్తూ, అమ్మ ఆవేశమును కీర్తిస్తూ, రాక్షసవధ విధానమును పొగుడుచూ అత్యంత ఆవేశపూరితంగా పద ఘంటువులతో పళ్ళు పటపట కొరుకుతూ, ఎడమ చేయి ముందుకు చాచుతూ, కుడి చేయితో ఆహార్యము చేయుచూ ఏక కంఠమున కఠినాతి కఠిన పదములతో వీర విహార పదములతో ఖడ్గపద్యము చెప్పసాగిరి. ఈ విధంగా అమ్మవారి పద్యం పాట పుట్టినవి అని చరిత్ర చెప్తోంది. అప్పటి నుంచి అమ్మవారి జ్యోతి సమయమున మరియు చౌడమ్మ పూజ సమయమున పెళ్లి సందర్భాల్లో పూజా కార్యక్రమాలను అనుసరించి పద్యం చెప్పెదరు తొగటి వీరులు. నిజానికి ఈ చౌడమ్మ పద్యాలు పాటలు ఎవరూ రాసినవి కాదు. త్రేతాయుగమున ఆరో తరంలోని ఇక్షు మహారాజ వరపుత్రుడి కుమారులు అయిన మూడు వందల అరవై మంది తొగట వీరులు చౌడేశ్వరీదేవి ఆశీర్వాదమున మహిషాసుర యుద్ధానంతరము మొదటి ఉగాది రోజు అమ్మవారికి జ్యోతి బోనాలు సమర్పించిన సందర్భంగా మూడు వందల అరవై మంది క్షత్రియ వీరులు చౌడేశ్వరీదేవి యుద్ధ విన్యాసములు కీర్తిస్తూ ఒక్కొక్కరు ఒక్కొక్క పద్యము చెప్పినారు అని పురాణ కథనం. కొన్ని శతాబ్దాలుగా ఈ పద్యములు తొగట వీరుల నోట వినిపిస్తూ నేటికీ ఆ పద్యములు ఆదరణ పొందుతున్నవి. కొంతమంది తొగట వీరులు అచ్చుతప్పులు లేకుండా ఆవేశముతో ఈ పద్యములు చెప్పినప్పుడు నేటికీ కొంతమంది మహిళలకు, చిన్నపిల్లలకు అమ్మవారి పూనకములు వచ్చుచున్నవి అని వింటూనే ఉన్నాం. అంతటి ప్రభావిత మహిమాన్విత గలవి ఈ పద్యములు. నేటికి చౌడేశ్వరీదేవి గుడిలో విగ్రహం ముందు నిలబడి ఖడ్గ పద్యములు చెప్పుచున్నప్పుడు మిత్రబృందం అందరూ ఒక్కసారిగా భలరే అన్నప్పుడు ప్రశాంతంగా ఉన్న అమ్మవారి ముఖం చివరకు ఆవేశంగా కనిపిస్తుంది. ఇది నేటికి మనం గమనించవచ్చు. పద్యం చెప్పే విధానాన్ని బట్టి అమ్మవారి ముఖ కవళికలు మారుతూ ఉంటాయి. కొంతమంది తొగట వీరులు పద్యం చెప్తే కూర్చున్న అమ్మవారు లేచి వచ్చేలా కనిపిస్తుంది. నా చిన్నప్పుడు ఇలాంటి సంఘటనలు చాలా విన్నాను, చూశాను.
మా నాన్నగారితో కలిసి పొద్దుటూరు, జమ్మలమడుగు, కమలాపురంలో జరిగే జ్యోతి ఉత్సవాలకు చాలాసార్లు వెళ్ళాం. తాంబూల సమయంలో నాన్నగారిని రేనాటి బాలన్న అని చాలామంది పిలిచేవారు. మా నాన్న పద్యాలు చాలా ఆవేశంగా చెప్పేవారు. నాకు నా పిల్లలకు పద్యాలు రావు అనుకోండి, ప్రయత్నించలేదు కూడా. మా ముత్తాత కాలంలో చౌడమ్మ నేను వస్తాన్రా నేను వస్తాన్రా అని వెంటపడేదట. సరే రా అని తిరిగి చూస్తే రెండు అడుగుల విగ్రహం కనిపించిందట మా తాతగారికి. ఇంటికి తీసుకెళ్ళి ఒక చెట్టు కింద పెట్టి పూజలు చేసేవారట. కాలక్రమంలో ఆ విగ్రహానికి బండి ఇరుసు తగిలి విగ్రహం పాడైపోయిందట. అప్పటి నుంచి ఇంట్లోనూ ఊర్లోనూ అశుభాలు ఎక్కువ జరిగాయట. విగ్రహాన్ని, కొమ్ములు, బూరలు, గొడుగులు ఇలా వస్తు సామాగ్రి అంతా కదిరి తాలూకాలోని ఒక కొండ గుహలో వదిలేసి వచ్చారట. ఆ ఊరి పేరు చెప్పదలుచుకోలేదు. నాన్నగారు ఉన్నంత వరకు అప్పుడప్పుడు వెళ్ళి పూజ చేసుకొని వచ్చేవాడు. నేను ఎప్పుడూ వెళ్ళలేదనుకోండి. సారీ, నేను వేరే ఏదో విషయం మాట్లాడుతున్నాను. మనం పద్యం అనే అంశంలోకి వచ్చేద్దాం. పద్యాలు, పాటలు, హారతులు ఇలా అన్నీ కలిపి మూడు వందల అరవై రకాలు ఉన్నాయి. ఇందులో కట్టు పద్యాలు, కలస పద్యాలు, ఖడ్గ పద్యాలు, జ్యోతి పాటలు, లాలి పాటలు, ఆనందం పాటలు, మంగళహారతి పాటలు ఇలా అనేక రకాలు ఉన్నాయి. వాడుకలో మాత్రం ఖడ్గ పద్యాలు, జ్యోతి పాటలు, ఆనందం పాటలు ఎక్కువగా వినిపిస్తూ ఉంటాయి. ఎక్కువ సమయం ఉన్న పాటలు, పద్యాలు వదిలేసి తక్కువ సమయం ఉన్న వాటిని ఎంచుకోవడం వలన ఇప్పటికే చాలా పద్యాలు, పాటలు మరుగున పడ్డాయి. జ్యోతి సంబరాల్లో పాటలు, పద్యాలు మొక్కుబడిగా కంఠస్థ చేసి చెప్తున్నారు తప్ప పదాలను, అందులోని భావాలను, భాషను అర్థం చేసుకొని చెప్పడం లేదు. నిజానికి ఎవరైనా సీనియర్స్తో ఇక్కడ ఒక మంచి ఖడ్గ పద్యం రికార్డ్ చేద్దాం అనుకున్నాను. కానీ చాలామందితో పద్యాలు విన్నాను. దాదాపు ఒక పదహైదు ఇరవై మందితో ఎలా పాడతారో చూద్దామని విన్నాను. నా రీచ్కు వాళ్ళు ఎవరూ తగలలేదు. అందుకని నేను ఆ పద్యం వినిపించలేకపోతున్నాను. పద్య పదాల్లోని అక్షర నుడికారాలను, వాటి హెచ్చుతగ్గులను అర్థం చేసుకొని పద్య సారాంశంలోని ఆవేశమును కూడా అర్థం చేసుకొని చెప్పవలెను. ఖడ్గ పద్యం ఎప్పుడూ కంఠస్థ చేసి చెప్పకూడదు. పద్యంలోని సారాంశాన్ని అర్థం చేసుకొని చెప్పాలి. పద్యవాక్యం చివరిలో భలరే భలరే అన్న పదం కూడా, పద్యవాక్యంలోని చివర భలరే అన్న పదం ఉంటుంది చూడండి, దాదాపు వారం రోజులు అన్నము నీళ్లు మానేసి భలరే భలరే అంటే ఎలా ఉంటుందో అలా చెప్తున్నారు ఇప్పుడు. భలరే భలరే అన్న కోరస్ సౌండ్ ఎంత గట్టిగా చెప్తే పద్యం చెప్తున్న వాడికి అంత ఊపు వస్తుంది. కాళీయుక్త నామ సంవత్సరం ఆషాఢం ఆదివారం అమావాస్య అంతఃకాల సమయమున ఏడు గ్రహాలు కర్కాటక రాశిలో ఉండగా శ్రీ చౌడేశ్వరీదేవి అవతరించింది అని పురాణ కథ. ఇది దేవళ మహర్షి చరిత్రలో ఉంది. ఏడు గ్రహాలు ఒకటే రాశిలో రావడం అనేది ఒక అద్భుతం. పద్యం అనే అంశం ఇంతటితో ముగిస్తున్నాను. పద్యం ఎలా పుట్టిందో ఇప్పుడు అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు మనం జ్యోతి గురించి మాట్లాడుకుందాం. జ్యోతి ఎలా పుట్టింది? తొగట వీర క్షత్రియులు జ్యోతి పండగ చేసుకుంటారు ఉగాది రోజు నందవరంలో. అది అందరికీ తెలిసిన విషయమే. ఆ జ్యోతి ఎలా పుట్టింది అనే అంశం గురించి ఇప్పుడు మీకు వివరిస్తాను. యుద్ధము తర్వాత క్షత్రియ వీరులు చెప్పిన పద్యములకు కాళీమాత రూపము శాంతించసాగెను. దేవతలు పూడజల్లులు కురిపిస్తూ శాంతివచనములు పలుకుతూ బ్రహ్మ, అమ్మ, మహిషాసుర వధతో ముల్లోకాలు మిమ్మల్ని కీర్తిస్తున్నవి తల్లి. వసంత ఋతువులో వచ్చు ఉగాది రోజున మీ చోదరి చౌడేశ్వరీదేవి ఉత్సవాలలో జ్యోతివై వర్ధిల్లి నీ రుధిరదాహం తీర్చుకొని ప్రజలను దుష్టపీడగ్రహముల నుండి కాపాడెదవుగాక అని పలికెను. ఆ విధంగా నందవరం చౌడేశ్వరి దేవి ఉత్సవాలు ఉగాది నెలలో జరుగుతున్నవి. దేశంలోని నలుమూలల నుంచి తొగట వీరులు ఉగాది రోజు నందవరం వచ్చి ఈ జ్యోతి ఉత్సవాల్లో పాల్గొనెదరు. పద్యం పుట్టుకకు అమ్మ ఆహార్యం కారణమైతే జ్యోతి అనేది అమ్మ బ్రహ్మవరమున కాళీమాత ప్రతిరూపం అయ్యింది. కాళీమాత ప్రతిరూపమైన జ్యోతిని ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధంగా అలంకరిస్తారు. బోడి జ్యోతి, గంపజ్యోతి, తలుకుల జ్యోతి ఇలా వేరు వేరు ప్రాంతాల్లో వేరు వేరు రూపాల్లో జ్యోతిని తయారు చేస్తారు. బెల్లం, పానకం, గోధుమ పిండి, బియ్యపిండి, నెయ్యి ఈ పదార్థాలన్నీ ముద్దలా అయ్యే వరకు మిశ్రమం అంతా కలుపుతూ కొంతమంది ఈ జ్యోతిని అచ్చులో తయారు చేస్తారు, కొంతమంది చేతితోనూ తయారు చేస్తారు. జ్యోతి తయారు చేయు తొగట వీర బృందం చన్నీటి స్నానం చేసి ఉపవాసంతో ఈ జ్యోతిని తయారు చేస్తారు. ముఖ్యంగా ఈ జ్యోతి ఉత్సవాలు రాత్రిపూట జరుగుతాయి.
జ్యోతిని తయారు చేయు సమయంలోనే కలర్ కుంకాలతో అమ్మవారి ప్రతిమను తయారు చేస్తారు. దీనినే అమ్మవారు రతి అని కూడా అంటారు. జ్యోతి చేయడం పూర్తి అయిన తరువాత జ్యోతి ఆడే బృందానికి, సహాయకులకు తాంబూలాలు ఇచ్చి కంకణాలు కడతారు. ఒక్కొక్కరు ఒక్కో బాధ్యత వహిస్తారు. ఒకరు కోబలే అంటూ నిమ్మకాయలు కోస్తారు, మరొకరు బలిచాట పట్టుకుంటారు. ఆనందమాడేవారు, గుమ్మడికాయలు కొట్టేవారు, పొట్టేళ్ళు కోళ్ళు కోసేవారు, జ్యోతి నెత్తిన పెట్టుకుని ఆడేవారు. ఇలా వారి వారి బాధ్యతలు వారు నిర్వహిస్తామని అమ్మవారి ఎదుట ప్రమాణం చేసి కంకణాలు కట్టుకుంటారు. రాత్రి రెండు లేదా మూడు గంటల ప్రాంతంలో జ్యోతులు నెత్తిన పెట్టుకొని అందరూ తూర్పు ముఖం చేసి గుడి ముందర నిల్చుంటారు. గుడి పూజారి అందరికీ హారతి ఇచ్చి నిమ్మకాయలు దిష్టి చేసి జ్యోతిని ఎత్తుకున్న వారి ఎడమకాలి కింద నిమ్మకాయ పెడతారు. తర్వాత గుమ్మడికాయను దిష్టి తీసి నేలకేసి కొడతాడు. నిజానికి ఈ గుమ్మడికాయ నేలకేసి కొట్టినప్పుడు అది నాలుగు భాగాలుగా విడిపోవాలి. అది ఊరి నాలుగు దిక్కులకు బలి సంకేతం. తర్వాత నల్ల మేకపోతును ఒక్క వేటున నరకాలి. అది మహిషాసుర వధకు సంకేతం. బ్రహ్మ చెప్పినట్లు శాంతి రూపమును ఉన్న కాళీమాతకు మొదట రుధిర దర్పణం అంటే అమ్మవారికి దాహం తీర్చడం అన్నట్లన్నమాట. జ్యోతినెత్తుకున్న కంకణదారులు ఎడమకాలి కింద ఉన్న నిమ్మకాయను తొక్కి ఊరేగింపుకు బయలుదేరతారు. జ్యోతిని ఎత్తుకున్న వారి చుట్టూ ఆనందం వేసేవారు గుండ్రంగా నిలబడి పాట పాడుచు తాళాలు కొట్టుచు పాటకు అనుగుణంగా కాళ్ళు కలుపుతూ ఉంటారు. మధ్యలో జ్యోతిని ఎత్తుకున్నవారు పాటకు అనుగుణంగా నాట్యం చేస్తూ ఉంటారు. దీనినే వెష్టి నృత్యం అని అంటారు. నిజానికి పాటలు పాడడం, కాళ్ళు కదపడం, నాట్యం చేయడం అనేది తెలుసు, కానీ మనందరికీ ఈ నాట్యం పేరు వెష్టి నృత్యం. వెష్టి నృత్యం అంటే జ్యోతి పాటకు అనుగుణంగా ఆడే డ్యాన్స్ అన్నమాట. రాత్రి రెండు లేదా మూడు గంటలకు బయలుదేరి వీధి వీధి తిరుగుతూ ఊరి పొలిమేర దేవత దగ్గరకు చేరుకుంటారు. అప్పటికి ఉదయం అప్పటికి ఉదయం ఎనిమిది లేదా తొమ్మిది గంటలు అవుతుంది. జ్యోతిని ఆర్పడానికి సల్ల అంటే పెరుగు లేదా మజ్జిగను ఉపయోగిస్తారు. వీధి వీధి తిరుగుతూ జ్యోతిని ఆడుతున్నప్పుడు ముందుగా ఒకరు నిమ్మకాయలు కోస్తారు. మూడు దారులు మలుపు వచ్చినప్పుడు గుమ్మడికాయను కొడతారు.
ఆ రోజు మహిళలు వీధి వీధి అంతా పేడతో అలికి ముగ్గులు వేస్తారు. జ్యోతిని చివరి వరకు ఒకరే మోయలేరు కనుక ఒకరినొకరు మార్చుకుంటూ ఉంటారు. ఆ వ్యక్తి అప్పటికప్పుడు నిండు కొడవ నీళ్లతో స్నానం చేసి జ్యోతిని ఎత్తుకోవాలి. జ్యోతిని ఎత్తుకున్నవారు తాళాలకు డప్పు వాయిద్యాలకు అనుగుణంగా అడుగులు వేస్తూ, చేతులు గాలిలో ఊపుతూ, తలపై ఉన్న జ్యోతి కింద పడకుండా గిర్రున తిరగడం, నేలపై కూర్చోవడం, నేలపై ఉన్న నిమ్మకాయలు డబ్బులు నోటితో వండుకోవడం. అమ్మవారి విగ్రహం ఊరేగింపుగా వస్తున్నప్పుడు జంతు బలులు ఇస్తారు, కొబ్బరికాయలు కొడతారు. నిజానికి పూర్వం ఇలా ఉండేది కాదట. మొదట అమ్మవారి గ్రామోత్సవ విగ్రహం ముందు వెళ్తుంది, తర్వాత ఆ వీధుల గుండా జ్యోతిని ఎత్తుకున్న బృందం వెళ్తారట. ఎందుకంటే అర్ధరాత్రులు జ్యోతిని ఎత్తుకుని వీధి వీధి తిరుగుతున్నప్పుడు దుష్టశక్తుల ప్రభావం వలన జ్యోతి ఆరిపోతే ప్రమాదం ఉందని ముందుగా అమ్మవారి విగ్రహం వెళ్తే అమ్మవారి చూపు పడినంత దూరం ఏ దుష్టశక్తి ఉండదని అలా చేసేవారట. ఇప్పుడు అంతా రివర్స్ అయింది. మొదట జ్యోతులు వెళ్తాయి, తర్వాత అమ్మవారి బండి వెళ్తుంది. ఇది జ్యోతికి సంబంధించిన కథ. వచ్చే ఎపిసోడ్లో జ్యోతికి సంబంధించి జ్యోతి మహత్యం వాటి గురించి చిన్నప్పుడు నేను విన్నవి, పూర్వం జరిగినవి కొన్ని కథలు మీతో పంచుకోదలుచుకున్నాను. నవి అవి నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. అంతవరకు సెలవు. నమస్తే.